మన అభిప్రాయాలు
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ బ్లాగ్ వచ్చేసి సాటర్డే బ్లాగ్ అనమాట. స్కూలు అంటే హాఫ్ డే స్కూల్స్ ఉన్నప్పుడు వీడియో అనేది చాలా లేట్ అయిందనమాట పోస్ట్ చేయడము. అన్నీ మనం స్మాల్ వీడియోస్, బిగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు కదా, అన్నీ షార్ట్స్ అయితే పెడుతున్నాను పాప డ్యాన్స్ చేసినవి. ఈ లాంగ్ వీడియో అయితే పెట్టట్లేదు, అంటే కొంచెం నెట్ ప్రాబ్లం ఉంది. అవి వీడియోలు అప్లోడ్ చేస్తున్నా కదా, ఇంకా నెట్ అయితే ఉండట్లేదు అని చెప్పేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదన్నమాట, లాంగ్ వీడియోస్. ఇవాళ వచ్చేసి సాటర్డే, సో ఫ్రైడే అని చెప్పేసి మార్నింగ్ అయితే పిల్లలకైతే స్కూల్ ఉంది కదా, అంటే ఈ స్కూల్ ఉన్నప్పుడు అనమాట. ఇప్పటికీ హాలిడేస్ ఇచ్చేసిర్రు అనమాట ఇవాళకి. సో ఇవాళ అయితే మార్నింగ్ లేసేసి ఇడ్లీకి అయితే పెట్టేశాను. అలాగే చట్నీ కోసం పల్లి చట్నీ, ఇడ్లీలోకి పల్లి చట్నీ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే పల్లీలు అయితే వేయించేసాను. దాంట్లో పచ్చిమిర్చి వేసేసి అల్లం అలాగే చింతపండు వేసేసి మిక్సీ అయితే కొట్టేస్తాను. ఇట్లా చట్నీ చేస్తే చాలా బాగుంటుందంట. మా క్షేత్ర అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మీ మమ్మీ చాలా బాగా చేస్తుంది ఇడ్లీలోకి అది చట్నీ అయితే బాగుంటుంది అని చెప్పిరట. ఇవాళ నేను చేస్తుంటే మా క్షేత్రం మరీ మరీ చెప్తుంది, మమ్మీ నువ్వు చేసే చట్నీ మా ఫ్రెండ్స్కి చాలా ఇష్టము అని చెప్తుంది. అవునా అని అన్నాను. ఇక్కడ వచ్చేసి ఒక 2 ఇడ్లీలు అయితే తను తిన్నది. తర్వాత ఒక 2 ఇడ్లీలు అయితే బాక్స్లో పెట్టుకొని స్కూల్కి అయితే వెళ్తుందనమాట. ఇవాళ మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. ఈరోజు శుక్రవారం అని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడ దీపం పెట్టుకుందామని చెప్పేసి తులసమ్మ కాడైతే అంతా, అలాగే గడపలకంతా పసుపు కుంకుమ రాసేసుకొని మంచిగా నీట్గా కడుక్కొని ఇక్కడ తులసి చెట్టు కాడైతే ముగ్గు అయితే పెడుతున్నాను. తులసమ్మ తీసుకొచ్చి పెట్టినా కానీ అస్సలు నెగలట్లేదు, ఏం చేయాలో. ఒక 2-3 సార్లు అయితే మార్చిన అనమాట. మట్టి కూడా మార్చిన, అంత మట్టి ఫస్ట్ అయితే మట్టి ఉండంగానే చెట్టు తెచ్చి పెట్టినా కానీ అస్సలు నెగలలేదు. సరే అని చెప్పేసి మళ్ళీ మా వారు అంతా మట్టి అంతా తీసేసి మళ్ళీ కొత్త మట్టి అయితే పోసిండు. పోసి మళ్ళీ పెట్టినా కానీ అస్సలు రావట్లేదు. ఇంకా అట్లా రావట్లేదు కదా అని చెప్పేసి తులసి విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు అయితే తెచ్చి వేసిన, అవి కొంచెం చిన్న చిన్న మొలకలు అయితే వస్తుంది. అందుకని చెప్పేసి అక్కడైతే ఇంకా దీపం పెట్టుకుందామని చెప్పేసి మంచిగా నీట్గా వాకిట్లో మొగ్గేసి ఇంట్లోకి అయితే వచ్చేసిన. ఇవాళ నేను సీతారాముల కళ్యాణంకి వెళ్ళినా కదా, అక్కడ ఒడి బియ్యం తీసుకొచ్చిన కదా, ఆ బియ్యం అయితే ఇవాళ వండుదామని చెప్పేసి దేవుడికి ప్రసాదంగా పెడదామని చెప్పేసి ఇక్కడైతే స్టవ్ కాడ అయితే అంత నీట్గా ఇలా ముగ్గు పెట్టుకొని మంచిగా ముగ్గు అయితే వేసేసుకున్నాను. పసుపు కుంకుమలు పెట్టేసేసి ఇక దేవుడి కాడ చూడండి, ఇవి అక్షంతాలు తెచ్చిన అని చెప్పాను కదా, వీటిని అయితే ఇవాళ దేవుడికి అయితే ప్రసాదంగా వండుదామని చెప్పేసి ఫొటోస్ అన్నీ నీట్గా కడిగేసి పువ్వులు పెట్టేసి అలాగే బొట్టు కుంకుమ అలాగే గంధం పెట్టేసి మంచిగా నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ ప్రసాదం చేద్దామని చెప్పేసి ఇక్కడ వచ్చేసి నేనైతే కొన్ని రైస్ అయితే కొంచెమే, అంటే వడి బియ్యం అంటే కొన్ని తీసుకొచ్చినాం కదా, దాంట్లోకి మన ఇంట్లో ఉన్న బియ్యం అయితే కొన్ని కలుపుకొని ఇక్కడైతే ప్రసాదం చేద్దామని చెప్పేసి ఇక్కడ చేస్తున్నాను.
ముందేం జరిగిందంటే ఆ
ప్రతిసారి తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చినాక మళ్ళీ శుక్రవారం అన్నా, సోమవారమో, శనివారం అట్లా నేను దేవుడికైతే పెట్టుకుంటాననమాట. ఇంక ఇవాళ అయితే ఇక్కడైతే పెట్టేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, నేను ఒకటి మిమ్మల్ని అడగాలని అనుకుంటున్నాను. ఎప్పుడన్నా నేను వీడియోలో మిమ్మల్ని ఎవరన్నా తప్పుగా మాట్లాడినా, లేదంటే చాటీలు చెప్పడం కానీ, నా వీడియోలో కానీ మీకేమన్నా అనిపించిందా? నా వీడియోలు నేను నా పాటికి నేను చేసుకుంటున్నాను కదా, ఎవరి గురించి నేను చాటీలు అయితే చెప్పట్లేదు కదా. ఎందుకు నాకేంటంటే వాళ్ళ విషయాలు నాకు చెప్పి, అంటే వాళ్ళకి బాధ, కడుపులో బాధ నాకు చెప్పి వాళ్ళ బాధను ఏంటంటే కొంచెం రిలీఫ్ అవుతారనమాట. దానికి నేను విన్నాను. వినడం తప్ప, ఇన్నందుకు అన్ని చాటీలు చెప్తుంది అంటే మీ బాధ నాకు చెప్పినప్పుడు నేను విన్నా అంతేగాని నేను మీకు చాటీలు చెప్పడము అవన్నీ నాకు అవసరమా? అట్లా చాటీలు చెప్పింది అని అంటే నేను ఎందుకు చాటీలు చెప్తా, నాకేం అవసరము? సొంతం ఒక తల్లి పుట్టిన వాళ్ళమే కానప్పుడు మీ పరాయి వాళ్ళు నాకేమవుతారు? నేను మీ చాటీలు చెప్పడానికి నాకేం అవసరము? నేను ఎందుకు చాటీలు చెప్తాను? నేను ఎప్పుడైనా వీడియోలో చాటీలు ఏమన్నా చెప్పినా మీకు? ఎవరి గురించి అన్నా నేను వీడియోలో మాట్లాడినా? నేను మాట్లాడలేను కదా ఎవ్వరి గురించి మాట్లాడిన. నా లైఫ్ స్టైల్ ఏంటంటే నేను వీడియోలు చేసుకుంటూ పోతున్నాను అంతే. ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు చూడరు అంతే నా వీడియోలు. కానీ ఏంట ఈమె మనం అంటే వాళ్ళు ఏంటంటే నేను అక్కడిక్కడ తాకట్లు చెప్పేదాన్నే కదా. నేను నన్ను తాకట్లు చెప్పేదానికి నీ విషయాలు, నీ ఇంటి విషయాలు నాకెందుకు చెప్పాల్సి వచ్చింది? నీ బాధను నాకెందుకు పంచుకోవాల్సి వచ్చింది? నీ బాధను నాకు పంచుకోవడం వల్లనే నీకు కొంచెం రిలీఫ్ అవుతుందని చెప్పేసి నీ బాధను నాతోటి పంచుకున్నావు. పంచుకున్నావు కాబట్టి
నా గురించి నీకు ముందే తెలిసినప్పుడు నాకు నీ బాధలు అసలుకి చెప్పాల్సిన అవసరమే లేకుండేది. ఈమెకు చెప్తే ఈమె మళ్ళీ వాళ్ళకి చెప్తుంది, వీళ్ళకి చెప్తుంది అని నీ మనసులో ఉన్నప్పుడు నేను ఏ విషయం మాత్రం ఎవరికి చెప్పలేను. ఏంటంటే వాళ్ళ బాధ నేను విన్నాను, విని అర్థం చేసుకున్నాను, చేసుకొని వాళ్ళకి అనేది సొల్యూషన్ ఇచ్చిన. నేను ఇట్లా కాదు ఇట్లా ఉండుండని నేను చెప్పిన. నేను చెప్పినందుకు కొంచెం వాళ్ళ ఫ్యామిలీ అనేది కొంచెం మంచిగా అయింది. అట్లా అంటే నేను ఏంటంటే నాకు మా అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళ బాధలు నాకు చెప్పుకుంటారు. ఏంటంటే వినడం మనది, ఒకరి బాధ విన్నప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు మనం వినడము వాళ్ళకి ఎంతో సంతోషం అనిపిస్తుంది. అరే నా వాళ్ళ కడుపులో బాధ మనకు చెప్పినప్పుడు వాళ్ళకున్న బాధలన్నీ పోతాయి, వాళ్ళ మనసుకు కొంచెం రిలీఫ్ అనేది అనిపిస్తుంది. అందుకని ఎవరన్నా మనకి ఏదైనా విషయాలు చెప్పినప్పుడు ప్రశాంతంగా వినాలి. వాళ్ళ బాధలన్నీ వింటే వాళ్ళకు కొంచెం ప్రశాంతత ఉంటుంది. ఆ ఉద్దేశంతో మాత్రమే నేను వాళ్ళ బాధలన్నీ విన్నాను. ఎవరైనా సరే ఇప్పుడు మా వాళ్ళైనా సరే, మా అమ్మ కానీ ఎవరు కానీ, మా నాన్న నాతోటి 1 అవర్ ఫోన్లో మాట్లాడతాడు. మా అమ్మ 1 అవర్ 2 అవర్ ఫోన్లో మాట్లాడుతుంది. ఎందుకు? వాళ్ళని అర్థం చేసుకుంటాను కాబట్టి, వాళ్ళ బాధలు నేను వింటాను కాబట్టి నాకు ఆ విషయాలు చెప్తారు. అంత మాత్రాన ఈమె ఇక్కడ నుంచి అక్కడ తాకట్లు, అక్కడ నుంచి ఇక్కడ తాకట్లు చెప్తుంది అని అంటే, నేను అట్లా తాకట్లు చెప్పేదాన్నే అయ్యి ఉంటే మీరు నాకెందుకు చెప్పాలి ఆ విషయాలు? ఫస్టే మీకు తెలుసు కదా నేను తాకట్లు చెప్తానని. అట్లా తాకట్లు నేను చెప్తానని మీకు తెలిసి మళ్ళీ నాకెందుకు చెప్తారో నాకు అస్సలకి అర్థం కాదు. నేను అట్లా చెప్పేదాన్ని ఉంటే కానీ సొల్యూషన్ అనేది ఇచ్చిన నేను అంతే. ఇట్లా కాదు ఇట్లా. మరి అట్లాంటప్పుడు నాకెందుకు చెప్పాలి? నీ బాధ నాకు చెప్పొద్దు కదా. నీకు ముందే నా విషయం అయితే తెలుసు, ఈమె ఇట్లాంటివి చెప్తుంది అనే విషయం అయితే తెలుసు కదా. తెలిసినప్పుడు ఆ విషయాలు అయితే ఒకసారి అయితే నాకు చెప్పినావు, మళ్ళీ మళ్ళీ నాకెందుకు చెప్పడం? నీ ఇంట్లో ఏ విషయమైనా నాకెందుకు అవసరమా? నీ బాధ నాకు అంటే నీ విషయం అంతా నాకు మైండ్లో వచ్చేసి నా ఇంటి సంసారం నా విషయం కాక నీ ఇంటి సంసారం గిట్ట నేను మొయ్యాలా? అవసరమా? ఏదో నీ బాధ చెప్తున్నావు కాబట్టి ఇన్నా, అంతేగాని నేను ఎలాంటి మాటలు నేను ఎవ్వరితో అనలేను. మళ్ళీ ఒకసారి నా జోలికి వస్తే మాత్రం చెప్పు తీసుకొని కొడతా. మళ్ళీ నా జోలికి వస్తే మరీ మరీ చెప్తున్నాను. ఈ మాట అర్థం చేసుకునే వాళ్ళకు, అర్థం అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే నన్ను అన్న వాళ్ళకు ఈ మాట అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి మళ్ళీ నా జోలికి రారు. ఇదే వార్నింగ్ వాళ్ళకి ఇచ్చేది. నా వీడియోస్ నేను చేసుకుంటూ పోతున్నా. మీ ఇష్టం ఉంటే నా వీడియోస్ చూడండి, లేదంటే మానేయండి. ఓకేనా? బాయ్ బాయ్, ఉంటాను.